జరిగింది ముప్పై నాలుగో వార్డు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీ ప్రేమాభిమానాలు వెళ్ళవేళ్ళ ఎప్పుడున్నట్టు ఈసారి కూడా టీఆర్ఎస్ పార్టీ వైపే ఉంటాయని చెప్పి ఆశిస్తూ గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం వారి వారి మద్దతు కూడా పూర్తిగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ ప్రజలకు సేవ చేసే అవకాశం మాక్యం అటేల్ సుప్రత కర్ణాకర్త గారికి కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ టీఆర్ఎస్ పార్టీ తరఫున మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం తెలియ జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల వేళలో తాండూరులో ముప్పై నాలుగవ వార్డు తరఫున టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పటేల్ సుప్రత గారు పోటీ చేస్తున్నారు మా టిఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు పటేల్ సుప్రీత గారితో ఈరోజు నామినేషన్ నామినేషన్ వేయడం జరిగింది ఇట్టి ఎన్నికలను ముప్పై నాలుగవ వాడు ప్రజలందరి ఆశీర్వాదాలు సుప్రీత గారిపై ఉండాలని మీ యొక్క మద్దతుతో భారీ విజయాన్ని చేకూరుస్తారని కోరుకుంటూ ముప్పై నాలుగవ వాడి ప్రజలందరికీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను